కథ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ముఖ్యంగా ఈ ఈవిడ హర్షాలి పాత్ర ఆ సినిమాలో ఉండి ఉండిపోయింది. దాంట్లో చివరిలో అంటాను నేను, నీకు ఎప్పుడు ఎటువంటి అవసరాలున్నా నన్ను ఒకసారి తలుచుకో, నేను నీ ముందు ప్రత్యక్షం అవుతాను అలా అంటాడు. అది ముందుగా మాకు అది ఒక తీగ లాగితే డొంక కదిలింది కదిలింది అన్నట్టు ఆ పాత్ర లాగితే మొత్తం కథ అంతా వచ్చేసింది మాకు.
వా
సెకండ్ పార్ట్ తీయడానికి కనెక్షన్ ఉండాలి కదా, ఏదో దీనికి దానికి కనెక్షన్ ఉండాలి, అది మెయిన్ చేసి ఇప్పుడు దాంట్లో ప్రగ్యా జైస్వాల్ యాక్ట్ చేసింది నా పక్కన వీడి తల్లిగా. కానీ ఆ పాత్ర ఇందులో ఉంటే ఏం చేస్తుంది అన్నది పాత్ర ఊరికే పక్కన నిలబడి ఉండడం కాదు కదా, దాంట్లో ఎంత గొప్ప క్యారెక్టర్ అది, ఎంత ఉదాత్తమైన పాత్ర, ఎంత అద్భుతమైన పాత్ర, చాలా బాగా బ్రహ్మాండంగా చేసింది ఆవిడ, న్యాయం చేసింది ఆ పాత్రకి. ఆ పాత్ర ఇప్పుడు ఈ సినిమాలో ఏం చేస్తుంది మనం ఆలోచించాం అంతే. అంటే మేము చెప్పా కదా, నేను ఎక్కువ ఆలోచించాలి ఎక్కువ ఉండదు, ఏ ఆ పాత్ర ఏమవుతుందని ఆలోచించి ఫోటో కట్టేసాం, దండేసేసాం.
యా
కాలప్రవాహంలో శివైక్యం అయిపోయింది, లింగైక్యం అయిపోయింది.
ఓకే.
లేకపోతే సినిమా నిడివి ఏదైతే మన కోలమానం ఉంటుందో సినిమా ఎంతసేపు మనం కూర్చోపెట్టాలి, జనాన్ని అన్నది ఇంపార్టెంట్. ఇవాళ చూస్తున్నాం మూడు గంటలు దాటి సినిమాలు, కథ ఉంటుంది కానీ ఒక చిన్న పాయింట్ దాన్ని మూడున్నర మూడు గంటలు మూడు గంటల పైన సినిమాలు ఏంటో అర్థం కాదు.